నా పేరు పుర తిరుపతి గౌడు. నేను గత 16 సంవత్సరాల నుంచి ఉప్పుగల గ్రామంలోనే కిరాయి ఉంటున్నాను. నేను బీజేపీ కార్యకర్తను. ఏదేమైనప్పటికీ నేను ఈ ఇందిరమ్మ ఇండ్లకు అర్హుణ్ణి. నా పేరు కూడా లిస్టులో ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు పేరు చదివినప్పుడు నా పేరున్నది, నాకు వస్తుందనే నమ్మకం కూడా ఉన్నది. మరి నేను బీజేపీ కార్యకర్తనని నాకు ఆ పేరు లేకుండా చేయడం కరెక్ట్ కాదని ఆ సభ్యులను కూడా అడిగాను. అడిగితే నువ్వు ఎస్పెషల్లీ నీకు అన్ని అర్హతలు ఉన్నాయి కానీ ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది కానీ నువ్వు బీజేపీ కార్యకర్తననే చెప్పడం జరిగింది. వాళ్ళకి ఫోన్ చేసి అడిగిన కమిటీ సభ్యులకు, కార్యదర్శిని కూడా అడిగితే నేనేం చేయలేని పరిస్థితి, నాకు కూడా తెలియదని చెప్పిండు. ఇక్కడ జరుగుతలే అని చెప్పేసి ఎంపీడీఓ గారి దగ్గర పోయినా, ఎంపీడీఓ గారు కూడా నాకు సంబంధం లేదన్నాడు. మళ్ళా తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, ఆయన నాకు ఏం తెలియదు అని అన్నాడు. తర్వాత కలెక్టర్ ఆఫీస్కి పోతే కలెక్టర్ ఆఫీసులో కూడా ఇగో ఇది నేను వాళ్ళని కలిస్తే ఆ సంబంధిత అధికారిని దగ్గర పోతే ఆయన రాసిండు, మళ్ళీ ఆయన కూడా ఎంపీడీఓ గారికి పంపిండు. ఇట్లా 2-3 సార్లు ఆడనే ఈడనే తిరగడం జరిగింది ఆఫీసర్ల చుట్టే. మరి ఆఫీసర్ల వల్ల అయితలేదట పని. మరి నిజమైన లబ్ధిదారులను ఎవరు గుర్తించాలి? ఈ డిమాండ్ నేను ఒక్కనే లేను, నాతో పాటు ఇంకో 20-30 మంది నిజమైన లబ్ధిదారులు ఉన్నారు ఉప్పుగల గ్రామంలో. వచ్చిన 48 ఇళ్లలో నిజమైన లబ్ధిదారులకు అందాలని నా యొక్క డిమాండ్. లేకపోతే లేని ఎడల కంపల్సరీ గ్రామ పంచాయతీ ముందు ధర్నా చేస్తా. 23వ తారీఖు వరకు ఇది క్లియర్ కాకపోతే ఇక్కడనే వంట వార్పు కార్యక్రమం చేస్తా. లేకుంటే మీరు ఎంత దూరమైనా పోవడానికి నేను సిద్ధమే అని కూడా ఈ సభంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ లబ్ధిదారులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, కంపల్సరీ నడవండి, నడవాలి, మనం కొట్లాడితే గానీ ఈ యొక్క సమస్య పరిష్కారం కాదని కూడా మీడియా మిత్రులకు తెలియజేస్తూ నేను ముగిస్తాను.